Hi hello, welcome to aiko media. మొత్తానికి మన ప్రొడ్యూసర్ దిల్ రాజు గారి శ్రమ ఫలించింది. దేని గురించి అనుకుంటున్నారా? అదేనండి, సంక్రాంతికి రాబోయే సినిమాల రిలీజ్ గురించి. గుంటూరు కారంని దిల్ రాజు గారు రిలీజ్ అయిపోతున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. సంక్రాంతి పండుగకి భారీ సినిమాలు 5 రిలీజ్ అవుతాయి. దానివల్ల ఓపెనింగ్స్ తగ్గే అవకాశం చాలా ఉంది. ఈ రోజుల్లో సినిమా రిలీజ్ అయిన తర్వాత మొదటి వారంలో వచ్చిందే కలెక్షన్. 100 రోజులు, 50 రోజులు ఆడే రోజులు పోయాయి. సంక్రాంతికి గుంటూరు కారంతో పాటు సైంధవ్, హనుమాన్, నాసామిరంగా, ఈగల్ సినిమాలు రిలీజ్ అవుతాయని ఆ సినిమా మేకర్స్ ముందే అనౌన్స్ చేశారు. దాంతోపాటు మరో 3 తమిళ సినిమాలు ఉన్నాయి. ఇన్ని సినిమాలకి ఒకేసారి థియేటర్స్ అడ్జస్ట్ చేయడం చాలా కష్టంగా మారింది. దాంతో దిల్ రాజు గారు సంక్రాంతి పండుగ తప్పుకొని మళ్ళీ వచ్చే సినిమాలకు సోలో రిలీజ్ ఇస్తామని మాటిచ్చారు. దాంతోపాటు భారీగా థియేటర్లు కూడా ఆఫర్ చేశారు. నిన్నటి వరకు ఏ సినిమా ప్రొడ్యూసరు దీనికి ఒప్పుకోలేదు. కానీ దిల్ రాజు గారు పట్టుదలను విక్రమార్కులా ప్రయత్నించి ఈగల్ సినిమా ప్రొడ్యూసర్లతో మాట్లాడి ఈగల్ సినిమాని పోస్ట్పోన్ చేయించారు. గుంటూరు కారం సినిమాకి మరిన్ని థియేటర్లు సెట్ అయ్యేటట్టు చూసుకున్నారు. రవితేజ గారి ఈగల్ సినిమాని జనవరి 26కి పోస్ట్పోన్ చేయించారు. జనవరి 26వ తేదీ రవితేజ బర్త్డే అవ్వడం వల్ల ఆయన ఫ్యాన్స్కి ఆయన సినిమాని గిఫ్ట్గా ఇచ్చినట్లుంటుందని ప్రొడ్యూసర్ని ఒప్పించాడు. కాంపిటీషన్ నుంచి తప్పుకోవడం వల్ల ఈగల్ సినిమాకి మరిన్ని ఓపెనింగ్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పడంతో ప్రొడ్యూసర్లు కూడా పునరాలోచనలో పడ్డారు. ఈ విషయం గురించి ఈగల్ మూవీ మేకర్స్ రేపు మార్నింగ్ కల్లా అప్డేట్ ఇవ్వచ్చు. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye bye.